Hi viewers, welcome to K M Cine Talks. Junior N T R dream role ఏంటో తెలుసా? ముఖ్యంగా ఆయనకి ఏ పాత్రలో నటించాలి, ఆ పాత్రలో నటించి తన యొక్క హావభావాలన్నీ కూడా, తన యొక్క ప్రదర్శన అనేది, తన యొక్క నటన అనేది ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టి తన అభిమానుల్ని అలరించాలని అనుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన డ్రీమ్ రోల్ ప్రాజెక్టు ఏది అనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే రేపు మే ఇరవయో తారీఖున jr ntr birthday సందర్భంగా ఇప్పటికే కూడా అభిమానులందరూ కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా తనకి సంబంధించిన వీడియోలు, పోస్టులు ఇలా ప్రతి ఒక్కటి కూడా వైరల్ చేయడం జరుగుతుంది. అయితే తాజాగా చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్కి తనకు ఒక డ్రీమ్ రోల్ ఉందని, ఆ డ్రీమ్ రోల్లో తను యాక్ట్ చేయాలనుకుంటున్నట్టు ఒక వార్త అయితే బయటపడింది. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఇది పెద్ద ఎత్తున హల్చల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా త్రిబుల్ ఆర్తో మంచి సక్సెస్ని అందుకొని పాన్ ఇండియా స్టార్గా తనకంటూ కూడా ఒక గుర్తింపు తెచ్చుకోవడం, ఆ తర్వాత దేవరా సినిమాతో మాస్ ఎలివేషన్లతో తనకంటూ కూడా ఒక మంచి మాస్ హీరోగా గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా చూసుకుంటే కేజీఎఫ్ డైరెక్టర్ అయిన ప్రశాంత్ నీల్తో డ్రాగన్ అనే మూవీలో jr ntr నటించబోతున్నారు. ఇంకోవైపు బాలీవుడ్లో హృతిక్ రోషన్ తీస్తున్న వార్ టూ మూవీలో jr ntr నటించబోతున్నారు. అయితే ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్వి రెండు సినిమాలు అయితే షూటింగ్స్ అయితే జరుగుతున్నాయని మనకైతే చెప్పుకోవచ్చు. అయితే దీనితో పాటు అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో చాలా కీలకంగా చూసుకుంటే ఇంకోవైపు కీలకంగా మేడ్ ఇన్ ఇండియా అని చెప్పి దాదాసాహెబ్ ఫాల్కే గారి బయోపిక్ అనేది రావడం జరుగుతుంది. jr ntr గారి డ్రీమ్ రోల్ ప్రాజెక్ట్ ఏంటి అని అంటే కృష్ణుడి పాత్ర. ఏదో ఒక సినిమాలో ఖచ్చితంగా jr ntr అనే హీరో కృష్ణుడి పాత్ర అనేది వెయ్యాలి, ఆ పాత్రలో తన నట విశ్వరూపాన్ని చూపించాలి అనేది jr ntr గారి యొక్క ప్రధానమైన కోరిక. సీనియర్ ఎన్టీఆర్ గారు గతంలో తనకంటూ కూడా తెలుగు తెలుగువారి ఖ్యాతిని అంత దూరం తీసుకువెళ్ళగలిగారు, తెలుగువారి ప్రాముఖ్యతని దేశమంతా కూడా చాటి చెప్పగలిగిన నందమూరి తారక రామారావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ఎన్నో సినిమాల్లో కూడా కృష్ణుడి పాత్ర వేయడం జరిగింది. ఉదాహరణకు చూసుకుంటే మాయాబజార్ సినిమాలో కృష్ణుడి పాత్ర అనేది సీనియర్ ఎన్టీఆర్ గారు వేయడం జరిగింది. అదే విధంగా తన తాత ఏదైతే కృష్ణుడి పాత్ర వేసి రాష్ట్ర ప్రజలందరినీ అంటే ముఖ్యంగా తెలుగు ప్రజలందరినీ కూడా అలరించారో అదే దిశగా మనవడైన jr ntr కూడా కృష్ణుడి పాత్ర వేసి తన తాత ఏదైతే ప్రజలను అలరించారో తను కూడా అదే విధంగా ప్రజల్ని అలరించాలి, మెప్పించాలనే ఒక డ్రీమ్ అనేది తనకి ఉందన్నట్లు ఒక సమాచారం అయితే బయటకు తెలుస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో jr ntr కృష్ణుడి పాత్ర కోసం నెటిజన్లు అందరూ కూడా ఖచ్చితంగా ఆ కృష్ణుడి పాత్ర వేసినట్లయితే తనకంటూ కూడా ఇప్పటి వరకు ఏదైతే ఒక ఇమేజ్ ఉందో దాన్ని రెండింతలు తన క్రేజ్ అనేది పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి సోషల్ మీడియాలో నెటిజన్లు అందరూ కూడా కామెంట్ల రూపంలో తెలియచేయడం జరుగుతుంది. అయితే ఈ డ్రీమ్ రోల్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, డ్రీమ్ రోల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాజమౌళి డైరెక్షన్లో పడితే ఇంకొక ఎత్తులా ఉంటుందని చెప్పి చాలా మంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకనంటే ఇక్కడ రాజమౌళి రాబోయే రోజుల్లో తీయబోయే మహాభారతం సినిమా ఏదైతే ఉందో ఇందులో టాలీవుడ్కు చెందిన అందరి హీరోల్ని కూడా ఇంక్లూడ్ చేయనున్నారని చెప్పి ఒక వార్త అయితే విన్నారు. అయితే మహాభారతంలో కృష్ణుడి పాత్ర అనేది జూనియర్ ఎన్టీఆర్కి ఇచ్చినట్లయితే ఆ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుందని చెప్పి నెటిజన్లందరూ కూడా అభిప్రాయపడుతూ తమ అభిప్రాయాన్ని తెలియచేయడం జరుగుతుంది. అయితే jr ntr కృష్ణుడి పాత్ర కావాలి, నేను చేస్తానని చెప్పి రాజమౌళిని అడిగినట్లయితే రాజమౌళి నిస్సందేహంగా వద్దు అనే మాట కూడా లేకుండా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెంటనే కూడా ఆ పాత్ర జూనియర్ ఎన్టీఆర్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే రాజమౌళి కెరియర్ బిగినింగ్ అనేది జూనియర్ ఎన్టీఆర్తోనే స్టార్ట్ అయింది. స్టూడెంట్ నెంబర్ వన్ అనే సినిమాతో రాజమౌళి తన కెరియర్ని స్టార్ట్ చేయడం జరిగింది. పైగా వీళ్ళిద్దరికీ కూడా మంచి అభినవ సంబంధాలు అయితే ఉన్నాయి కాబట్టి jr ntr డ్రీమ్ రోల్ ఏదైతే ఉందో, కృష్ణుడి పాత్ర ఏదైతే ఉందో అది రాజమౌళి jr ntr కాంబినేషన్లో పడినట్టయితే మాత్రం ఇండస్ట్రీ పీక్ లెవెల్లో జూనియర్ ఎన్టీఆర్కి ఒక రకమైన క్రేజ్ వస్తుంది. ఇంకోవైపు ఆ సినిమా ఏదైతే ఉందో అది కూడా మంచి హైప్ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే రేపు ముఖ్యంగా మే ఇరవయో తారీఖు చూసుకుంటే jr ntr birthday కాబట్టి మరి jr ntr birthday సందర్భంగా ఇప్పటి వరకు కూడా ప్రశాంత్ నీల్తో చేస్తున్న డ్రాగన్ మూవీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వస్తుంది, ఇంకోవైపు వార్ టూలో హృతిక్ రోషన్తో చేస్తున్నారు కాబట్టి దాని నుంచి ఎటువంటి అప్డేట్ వస్తుందని మనం అయితే చూడాలి. ఇంకా కొత్త ప్రాజెక్టులు ఏమి అనౌన్స్మెంట్ చేస్తారనేది మనం అయితే చూడాలి. ఖచ్చితంగా ఎన్టీఆర్ డ్రీమ్ రోల్ ప్రాజెక్ట్ అనేది ఏ డైరెక్టర్తో నెరవేరుతుంది, లేదా రాజమౌళి డైరెక్షన్లో నెరవేరుతుందా, లేదా కృష్ణుడి పాత్రలో jr ntr ఏ విధంగా నటిస్తారనేది మనం అయితే చూడాలి.